Hi friends, అందరికీ good evening. Welcome back to my channel Sailajasri vlogs. So ఇప్పుడైతే నేను టైం వచ్చేసి టెన్ అవుతుంది. నా హోంవర్క్ అయితే కాలేదు ఇంకా. నేనైతే నా హోంవర్క్ చేసుకుంటున్నా. నా హోంవర్క్ చేసుకుంటుంటే ఇక వీళ్ళు చూడండి వచ్చి డిస్టర్బ్ చేస్తారు. బెలూన్లతో ఆడుతున్నారు, దాంతో ఆడుతున్నారు, నన్ను రాసుకొని ఇస్తలేరు. నేను రాసుకుంటుంటే వీళ్ళు వచ్చి నా రాయని ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. వీళ్ళు రారు, నన్ను రానియరు. ఎట్లా ఆడుతున్నారు చూడండి.
అంతగా చూడు దా. ఏ వాష్రూమ్ వస్తుండు. శివ మజా.
ఏయ్ ఇంత తెలియడు థమ్స్అప్ ఎట్లా తాగుతున్నాడు?
అదే
ఏరా
మజా.
తాగు. ఎట్లా ఎట్లా తాగుతా అట్లా తాగుతావు? ఏ మళ్ళీ వచ్చినాడు. ఎట్లా ఎట్లా చూస్తాం రే?
ఆగు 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 ఆగు. ఈ సూది తీసుకొని మధ్యలో కూర్చుంటే ఏం కాదంట కదా,
హే హే
ఏయ్
ఏం కాదంట కదా.
ఆడు మన కయ్యం వస్తున్నా. నీ అబ్బా
ఏయ్ గట్టిగా వదలాలి.
జోగే మా బండిగాడికి చేతులకు. ఏ
అరే ఆడు రేపు స్కూల్కి తీసుకొస్తాడు.
హే
శివాన్స్ గుంజుకోని
కొట్ట.
బుక్స్ ఏం కాలేదా?
యూట్యూబ్ లో పెడతారు కానీ అట్లా పెట్టి నిజంగా ఇట్లా కూర్చుతారు. ఐదు మంది ట్రై చేసారు యూట్యూబ్ లో. ఏం మజా
అవునా? పగిలిపోలేదా?
పది పది గుండు శివ గుండు శివ ఏమవుతున్నావు? Catch catch catch. Hi friends, నేనైతే తినే స్కూల్కి పోతాను. నాకైతే హాఫ్ డే. మీరు పోతురా కమెంట్ చేయండి. మా అన్నకైతే ఫుల్ డే. నేనైతే ఇంటికి వచ్చి మంచిగా ఆడుకుంటా. ఫ్రెండ్స్, ఇవాళ అయితే సాటర్డే కాబట్టి మమ్మీ ఇది చేసింది మిల్ మేకర్ మసాలా కర్రీ. మీరేం చేసుకోరో కమెంట్ చేసి చెప్పండి. లేట్ అయితే మా మమ్మీ వినిపిస్తుంది.
కూర మీద మూత పెట్టి ఏం ఆట ఆడుతున్నావు? టైం అవుతుంది పిల్లలకైతే, టైం అవుతుంది. ఈరోజు కొంచెం లేట్గా లేచారు, వర్క్ ఎక్కువ ఉందని రాత్రి లేట్ అయింది హోంవర్క్ రాసుకునే వరకు. ఇంకా అందుకే లేట్ అయినప్పుడు అయితే ఇక నేను తినిపించేస్తే. ఇంకొకటి టిఫిన్ ఏం లేదు, పొద్దున్నే ఇక అన్నం తినాలంటే ఇబ్బంది కదా పిల్లలకి. ఇక అట్లా ఇబ్బంది ఉన్నప్పుడు నేను కూర్చుంటా. ఇక లేదు పాలు తాగిపోతాం, మ్యాగీ తినిపోతాం అంటే నేనైతే అస్సలు పెట్టాను. ఏ టిఫిన్ లేదనుకో ఖచ్చితంగా అన్నమే తినబెట్టి పంపిస్తాను నేనైతే. పాలు బిస్కెట్స్ అలాంటివి అస్సలు ఇవ్వను. ఇక సాటర్డే రోజు వచ్చేసి అయితే నేను ఏం టిఫిన్ చేయను, ఎందుకంటే సాటర్డే రోజు మేము ఫాస్టింగ్ ఉంటాం. ఇంకా పిల్లలు ఇద్దరి కోసం అని చెయ్యను, ఆ రోజు అన్నమే పెట్టేస్తా. ఇక మా వాళ్ళకి ముక్కులోకి వస్తుంటది అనమాట అన్నం తినాలంటే. ఇక అందుకే వాళ్ళకైతే నేను కూర్చొని తినిపించేస్తా ఇక సాటర్డే రోజు.
ఎప్పుడైనా కూరలు నచ్చనప్పుడు అలా అయితే ఇక నేను తినిపిస్తే సైలెంట్గా తినేస్తారు.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో నేనైతే స్కూల్కి పోతున్నాను. ఇవాళ నాకైతే ఫుల్ డే ఉంది, వాడికి హాఫ్ డే ఉంది. ఇవాళ నాకు ఎగ్జామ్ అనేది ఉంది. వాడు స్కూల్లో ఎక్కువ చిచోరీ సాధలు చేస్తున్నంట. టీచర్ నీకు ఫోన్ చేస్తుంది, వచ్చి నీ పక్కన కూర్చొని ఎగ్జామ్ రాపిస్తుంది.
అవును, నాన్నకు ఫోన్ చేసిందంట మీ వాళ్ళ మదర్ని కూర్చోబెట్టి టెస్ట్ రాపిస్తా అని. నువ్వేమనలేవా అని మరి?
నేనన్నా తన్నమని చెప్పిన నేను తప్పేసి తన్నమని చెప్పిన.
ఎందుకు బన్నీ పిచ్చి ఏం చేస్తున్నావు, అల్లరి ఎందుకు చేస్తున్నావు?
అది కాదు, ఏ- ఏడు ఏడుపు ముఖం పెడతాడంట, తర్వాత మళ్ళా తింటున్న తర్వాత నవ్వుతాడంట.
నవ్వుతాడు. ఆ
నవ్వు ముచ్చట్లు ఎక్కువ అంటే దీనికి ముచ్చట్లు.
ఏమలే
అవును, ముచ్చట్లు ఎక్కువనంట. లాస్ట్ ఇయర్ కూడా టీచర్లు అదే చెప్పిండు నాకు, ముచ్చట్లు ఫస్ట్ ఉంటాడు.
ఏది క- మన కలికి సినిమా కలికి సినిమా చూసిన, అందుకని ముచ్చట్లు పెడుతున్నా. ఇది
ఏమలే
ఇంకోసారి నేను సినిమా కాదు కదా ఏడికి కూడా దొరకపోను. కాదు నిజంగా, ఎందుకు టీచర్ నన్ను కూర్చోబెట్టి రాపిస్తాను అదంట టెస్ట్. అంత అల్లరి ఏం చేస్తున్నావు?
నేనేం చేస్తున్నాను?
నేను ఇప్పుడు వస్తాను గంటల స్కూల్కి, బుక్స్ తీసుకోవాలి కదా, డైరీలు అవి. నడువిగా
బాయ్ బాయ్.
బాయ్ Bye bye.
బాయ్ నాన్న. వీడు చెప్పులు వేసుకొని పోతున్నాడు చూసినావా, షూస్ వేసుకోకుండా. ఆగో మా బండి కాని పనులు ఎట్లుంటాయి చూడండి ఫ్రెండ్స్. అసలు ఈరోజు లంచ్ బాక్స్ లేదు, వాడేమో ముందు పోతుంటాడు, వీడు షూస్ వేసుకోలేడండి.
దెబ్బలు పడండి స్కూల్లో.
మా సన్ని చదరాలి మళ్ళీ వెనకకెళ్ళి. బాయ్. మా పిల్లలైతే వెళ్ళారు ఫ్రెండ్స్. బ్లాగ్స్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా చూడండి పిల్లలు వెళ్ళిన తర్వాత నా కిచెన్ ఎట్లుందో. ఇప్పుడైతే కిచెన్ క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి ఇక గుడికి అయితే వెళ్ళి రావాలి. ఈ రోజు సండే కదా, చాలా రోజులు అవుతుంది గుడికి వెళ్ళక. మా సార్ అయితే ఈ రోజు ఆఫ్టర్నూన్ నుంచి వెళ్తా అన్నాడు, అందుకే కొంచెం తొందర తొందర పని చేసుకొని గుడికి అయితే వెళ్దామని చూస్తున్నా. వీలైతే గుడిలో కూడా కొంచెం వీడియో తీసి అయితే షేర్ చేస్తా ఫ్రెండ్స్. ఇంకా సో ఫ్రెండ్స్ పిల్లలు వెళ్ళిన తర్వాత ఇక మొత్తానికి అయితే ఇక కిచెన్ అంతా అయితే క్లీన్ చేసేసుకున్నా. కిచెన్ క్లీన్ లేదంటే ఇంకా నాకైతే అసలు పిచ్చి పిచ్చి ఉంటుంది. ఇక కిచెన్ లే అంతా క్లీన్ చేసుకొని ఇక వచ్చి పూజ అయితే చేసేసుకున్నా. ఇక గుడికి అయితే వెళ్దాం అనేసి గుడికి వెళ్తున్నా. ఆ టెంపుల్ దగ్గరనే మా పిల్లల స్కూలు, అట్లనే కొన్ని పిల్లలకు స్కూల్లో బుక్స్ తీసుకోవాల్సినవి ఉన్నాయి, ఇక అవి తీసుకొని వద్దామని గుడికి అయితే వెళ్తున్నా. అయితే ఇంకా గుడి లోపలికి అయితే వచ్చేసిన. నేను గుడి బయట నుంచి వీడియో తీసుకుంటా రావాల్సింది, కానీ మాట్లాడుతూ డైరెక్ట్ వచ్చేసిన, మర్చిపోయినా, అందుకే మీకైతే బయట చూపించలేదు. ఇంకా డైరెక్ట్ అయితే ఇది గర్భగుడి అనమాట. మా దగ్గర కేసరి హనుమాన్ టెంపుల్ అని చాలా పవర్ఫుల్. ఇందులో అయితే ఆంజనేయ స్వామి. ఇక కొంచెం గుడి దూరం ఉంటుందని నేను ఎక్కువ రాను, ఇక ఎప్పుడైనా ఒకసారి వీలైనప్పుడు వస్తా. ఇక పైన అయితే ఇలా ఉంటుంది.
అయితే కింది నుంచి అయితే ఇప్పుడు దేవుణ్ణి చూపించిన కదా, అక్కడ మనం ఆంజనేయ స్వామి గుళ్ళకైతే లోపలికి వెళ్ళొద్దు కదా, బయట నుంచి ఈ కిటికీలో నుంచి ఆడవాళ్ళందరూ ఇక్కడ నుంచి ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. ఇంకా మగవాళ్ళందరూ లోపలికి వెళ్తారనమాట. అక్కడ నుంచి డోర్ ఉంది, ఇంకా లోపలికి వెళ్ళి అక్కడైతే పూజ చేసుకొని వాళ్ళు హారతి తీసుకొని వస్తారు. మనకి ఇక్కడ బయటనే హారతి పెడతారు. అదిగో చూసిరా, అక్కడ పూజారి వాళ్ళందరికీ బొట్టు తీర్థం ఇస్తున్నాడు. అట్లా జెంట్స్ అయితే అట్లా వెళ్తారు, ఇక మనల్ని అయితే వెళ్ళనివ్వరు. ఇంకా అక్కడ అందరూ ఉన్నారు, వాళ్ళకు కూడా దేవుడు కనిపించాలనేసి సరిగ్గా క్లారిటీగా తీయలేదు. ఇంకా ఇదైతే బయట అనమాట. బయట ఇక అందులో శివాలయము అన్నీ అన్నీ ఉన్నాయి. ఇక అలా షెట్టిప్పి లోపలికి వెళ్ళడానికి అయితే అందరూ అట్లా వెళ్తారు. ఇంకా నేనైతే వచ్చి బయట కూర్చున్నా. ఇంకా ఇదైతే బయటది ఇదే అనమాట. ఇక నేను వెళ్ళేటప్పుడు అయితే చూడలేదు కదా, తీయలేదు. ఎందుకు తీయలేదంటే బయట అయితే ఇక్కడ శనేశ్వరుని ఆలయం ఉంది, ఇంకా అక్కడ పూజ అవుతుంది అనేసి నేను ఆ పూజని చూసుకుంటూ లోపలికి వెళ్ళిపోయినా. ఇంక ఇప్పుడైతే ఇది శిఖరం అయితే కనిపిస్తుంది చూడండి. మంచిగా అక్కడ రాగి చెట్టు, వేప చెట్టు కలిపి ఉంది. ఆ చెట్టుకు చాలా మంది ప్రదక్షిణలు కూడా చేస్తారు. ఇంకా ఆ చెట్టు కింద శనేశ్వరుని ఆలయం. ఇంకా అక్కడైతే ఇందాకైతే చాలా మంది పూజలు చేసారు. ఇక మనకైతే ఆ స్పెషల్ పూజల గురించి తెలియదు. ఇంకా శనేశ్వరుని ఆలయం పక్కకు అలాగే వినాయకుడు ఉన్నాడు. వినాయకుని పక్కకు జంట నాగులు చెట్లు, ఇక అవన్నీ చాలా మంది అక్కడ చేసే వాళ్ళు చేస్తారు. అలాగే ఆ టెంపుల్లో గోశాల కూడా ఉంది. మనం ఆవులకి ఏమైనా పెట్టాలనుకుంటే కూడా పెట్టొచ్చు, చాలా మంది వచ్చి పెడతారు. అప్పుడప్పుడు మేము కూడా పెడతాము. అదిగోండి గోవులు. ఇంకా దాని పక్కకైతే అమ్మవారి టెంపుల్ ఉంది, రేణుకామాత టెంపుల్. ఇంకా సాటర్డే కదా, ఆ టెంపుల్ అయితే బంద్ ఉంది. అంటే నేను వెళ్ళే వరకు కూడా లేట్ అయిపోయింది కదా, వాళ్ళు పూజ చేసి వెళ్ళిపోయినట్టున్నారు. సరే అనేసి ఇక అలాగే మొక్కేసి మీకు కూడా కొంచెం కిటికీలో నుంచి చూపిద్దామనేసి ఇక గంట అయితే పైకి అనేసి అమ్మవారి ఫేస్ని అయితే కొంచెం మీకు కూడా చూపిస్తున్నా. ఇంకా ఇదండి ఈరోజు అయితే మన బ్లాగ్ వచ్చేసి. ఇక చిన్న చిన్న బ్లాగ్స్ అయితే తీస్తున్నా, పెద్దగా అయితే తీయట్లేదు. మరి నచ్చితే అయితే సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.